ప్రభు క్రీస్తునాథునిచే ప్రేమింపబడు ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, మనందరికీ తెలిసినట్టు విధంగా ఈ రోజున రెండు పండుగలు జరుపుకుంటున్నాం. ఈ రోజున విశ్వశ్రీ సభ క్రీస్తు శిలువల మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. క్రీస్తు శిలువ ద్వారా పొందినటువంటి మహిమలను జ్ఞప్తికి తెచ్చుకొని జరుపుకుంటూ ఉంది. మరియు మనందరం కూడా ఈ రోజున మనం ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యాకుల మాత మహోత్సవాన్ని మనం ఎంతో సంతోషంతో ఎంతో సగౌరవంగా మరియతల్లిని స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ రెండు పండుగలు కూడా మన విశ్వ శ్రీసభ చరిత్రలో ఎంతో గొప్పనటువంటి సంఘటనని పుణికిపుచ్చుకున్నాయి. మొట్టమొదటిగా క్రీస్తు శిలువల మహిమ మహోత్సవం. క్రీస్తు ఆ శిలువ మీద కొట్టబడి మరణించడం ద్వారా విశ్వ శ్రీసభకి ఇటువంటి గొప్పనటువంటి మహిమని ఆ భగవంతుడు మనకు అందించి ఉన్నాడో మనకు అర్థమవుతుంటూ ఉంది. సర్వసాధారణంగా ఆనాటి కాలంలో ఏ వ్యక్తి అయినా ఏదైనా దొంగతనం చేసినా, వ్యభిచారం చేసినా, ఇతరులను మోసం చేసినా ఒక దోషికి వేసినటువంటి శిక్ష ఆ శిలువ. కానీ క్రీస్తు మహానుభావుడు ఏ దోషం చేయకపోయినప్పటికీ కూడా, ఎవరిని కూడా అన్యాయంగా శిక్షించకపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు, ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకుల నుండి కూడా వారి యొక్క పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి భావనతోటి పేరు ప్రఖ్యాతులు కూడుకుంటే ఈ క్రీస్తు మహానుభావుని చంపివేయాలని వారందరూ కూడా నిశ్చయించుకొని మానవుల యొక్క పాపాలు తన భుజస్కంధాల మీద వేసుకుని ఆ శిలువను మోసి ఆ శిలువ మీద కొట్టబడి మరణించి మూడవ దినాన పునరుత్థానం కావటం శ్రీసభకి ఎంతో ఆనందకరమైన విషయం. మనిషి పాపం చేయడం ద్వారా మరణమైన దాన్ని ఈ లోకానికి తీసుకుని రావడం జరిగింది. కానీ ఆ మరణంతో అంతం కావటం కాదు భగవంతుని యొక్క సంకల్పం. భగవంతుడు మానవుని ఏ దృష్టితోటైతే ఈ లోకంలో సృష్టించి ఉన్నాడో తిరిగి ఆ పాపం చేసినటువంటి మానవాన్ని ఆ పాపం నుండి దూరం చేసి తిరిగి ఆ పునరుత్థానంలో పాలు పుంజుకోవటానికి కానీ ఆ క్రీస్తు మహానుభావుడు ఆ శిలువ మీద కొట్టబడి మరణించి మూడవ దినాన పునరుత్థానమై ఆ శిలువకే గొప్ప మహిమను చేకూర్చి ఉన్నాడు.
అలనాడు భగవంతుడు మానవుని సృష్టించిన తర్వాత ఆదాము ఏవలకి ఇచ్చినటువంటి గొప్పనైనటువంటి వరం, ఈ వనంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చెట్టును పండును మీరు తినవచ్చు, కానీ ఒకే ఒక చెట్టు పండును మాత్రం మీరు తినకూడదు. వారు ఆ భగవంతుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించినంత కాలం కూడా వారు ఎంతో సంతోషంగా జీవించారు, ఆనందంగా జీవించారు. కానీ ఆ సర్పం అనేటువంటి సాతాను ద్వారా వారు శోధింపబడిన తర్వాత, ఆ పండును తిన్న తర్వాత ఆ పాపం అనే దానిని, ఆ మరణం అనే దాన్ని ఈ లోకానికి అర్జించి ఉన్నాడు ప్రియులార. ఒక మ్రాను నుండి పుట్టినటువంటి ఆ పండును తినడం ద్వారా పాపం వస్తే, తిరిగి అదే రీతిగా ఒక మ్రాను నుండే ఆ భగవంతుడు రక్షించాలన్నటువంటి భావనతోటి ఆ కట్టే తోటి చేయబడిన శిలువ మీద కొట్లబడి మరణించడం ద్వారా మానవునికి రక్షణ చేకూర్చి ఉన్నాడు. అందుకే ప్రతి క్రైస్తవ బిడ్డ ఉదయం లేచిన నుండి సాయంత్రం నిద్రపోయేంత వరకు కూడా ఏ పని చేస్తూ ఉంటున్నా మొట్టమొదటిగా శిలువ గుర్తు వేసుకుంటూ ఉన్నారు. ఆ శిలువ గుర్తు ద్వారా మనకి రక్షణ అనేది సమకూర్చుతూ ఉంటుంది. మనం చేసినటువంటి పని అన్నీ కూడా సఫలీకృతం అవుతానటువంటి భావనతోటి, ఉద్దేశంతో మనం అందరూ కూడా చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. మరి ఈ మహోత్సవంలో పాల్పంచుకున్న అందరం కూడా పునీత పౌలు మహాశయుడు తెలియపరుస్తుంటున్నాడు. క్రీస్తు మహానుభావుడే కనుక ఆ శిలువ మీద కొట్టబడి మరణించకపోయినట్లయితే నేను విశ్వసించే విశ్వాసంతో కూడా వ్యర్థమే. సాక్షాత్ ఆ క్రీస్తు మహానుభావుడు ఆ శిలువ మీద కొట్టబడి మరణించి పునరుత్థానం చెందాడు కాబట్టి నేను ఆయన విశ్వసిస్తుంటున్నాను. ధైర్యంగా ఈ రోజున ఆ భగవంతుని సాక్ష్యం పలుకుతుంటున్నాను, ఆయన నిజమైనటువంటి క్రీస్తు మహానుభావుడు అని. మరి జ్ఞానస్థానం పొందినటువంటి క్రైస్తవులందరం కూడా ప్రతి గుడిలో, ప్రతి దేవాలయంలో, ప్రతి గోపురాల్లో మన ఆ శిలువ స్వరూపాన్ని ఉంచి ఆ భగవంతుని యొక్క మహిమని యావత్ ప్రపంచమంతా కూడా చాటుతుంటున్నాం. మరి మన నిమిత్తమై మరణించినట్టు ఆ క్రీస్తు మహానుభావుని ఎల్లప్పుడూ కూడా మనం ధరించుకుని ఆయనకు సాక్షిభూతులుగా మనందరం కూడా జీవించాలి. ఏ రీతిగా పునీత పౌలు మహాశయుడు తన యొక్క జీవితాన్ని అంకితం చేసుకుని ఆ శిలువ మీద మరణించినటువంటి ఆ క్రీస్తు మహానుభావుడికి సాక్షిగా నిలిచి ఉన్నాడు. మనందరం కూడా ఇతరులకు తెలియనటువంటి వారికి ఆ క్రీస్తు మహానుభావుడి గురించి తెలియపరచాలి, లేదా ఇతరులకు తోడ్పాటు అందిస్తూ సహాయపడుతూ జీవించాలి. అప్పుడే జ్ఞానస్నానం పొందిన క్రైస్తవ బిడ్డలుగా జీవించినటువంటి భాగ్యాన్ని, అర్హతని మనందరం కూడా పొందగలం ప్రియులారా. మరి ఈ రోజున రెండవ పండుగ వ్యాకుల మాత పండుగ.
మరియతల్లిని భగవంతుడు ప్రత్యేక విధంగా ఎన్నుకుని ఆ క్రీస్తు మహానుభావునికి జన్మని ప్రసాదించాలన్నటువంటి భావనతోటి గాబ్రియేలు దూత ద్వారా శుభవర్తమానం పలికిన తర్వాత ఆమె సందేహించింది, సంకోచించింది. అయినప్పటికీ కూడా ఇది భగవంతు సంకల్పం, ఇది నెరవేర్చడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అన్నట్టు విధంగా ఆమె భగవంతునికి తలవక్కి ఆ క్రీస్తు మహానుభావునికి జన్మను ప్రసాదించడానికి గాను ఆమె సిద్ధంగా ఉంది. ఆ క్రీస్తు మహానుభావుడి జన్మను ప్రసాదించిన నాటి నుండి కూడా ఆమె తన యొక్క జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు ఎదుర్కొంది. క్రీస్తు మహానుభావుడు జన్మించగానే హేరోదు రాజు గొప్పనటువంటి వ్యక్తి జన్మించాడని తెలుసుకున్న తర్వాత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలందరినీ కూడా నరికివేయాలని ఆజ్ఞ జారీ చేసి ఉన్నాడు. అదే గాబ్రియేలు దూత యోసేపు గారికి కలలో కనిపించి ఈ బిడ్డను తీసుకుని నజరేతుకి వెళ్ళిపో అని తెలియపరచగానే అక్కడి నుండి అతను వెళ్ళిపోయి ఉన్నాడు ప్రియులార. మరి తన 12 సంవత్సరాల ప్రాయంలోనే వారు జోజప్ప గారు, మరియమ్మ గారు, అలయేసు ముగ్గురు కూడా ప్రయాణం అయిపోయి యెరూషలేము దేవాలయానికి వెళ్ళి ఉన్నారు. కానీ తిరిగి ప్రయాణంలో ఆ క్రీస్తు మహానుభావుడు మాత్రం రాకుండా అక్కడనే ఉండిపోయి ఉన్నారు. వీరు చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ క్రీస్తు మహానుభావుడు కనిపించకపోయేసరికి వాళ్ళు ఎంతో ఆందోళన కలిగి ఉంది, ఎంతో భయాందోళన చెంది ఉన్నారు. వీరి వెంటనే వారు ఇరువురు కూడా తిరిగి మళ్ళా యెరూషలేముకు ప్రయాణమైపోయి ఆ క్రీస్తు మహానుభావుడు యెరూషలేములో దేవాలయంలో ఎంతోమంది పెద్దల మధ్య కూర్చొని వారికి ఉన్న సందేహాలను తీర్చుకుంటూ బైబిల్ గురించి వ్యక్తపరుస్తుంటున్నాడు, ప్రచారం చేస్తుంటున్నాడు. అప్పుడు మరీ తల్లి, కుమార ఎందుకు ఇలా చేశావు అని అడిగినప్పుడు, మీకు తెలియదా నా తండ్రి పని మీద నేను ఉండాలని అని వ్యక్తపరిచి ఉన్నాడు ప్రియులార. అనగా ఆ చిన్నాటి నుండే తండ్రి దేవుడు తనకు అప్పచెప్పినటువంటి బాధ్యత నెరవేరుస్తాను, కానీ అతను ఎల్లప్పుడూ కూడా సిద్ధతని వ్యక్తపరుస్తూ ఆ భగవంతుని యొక్క సత్య సందేశాన్ని అందరికీ కూడా ప్రకటన చేస్తూ వస్తుంటూ ఉన్నాడు. మరి ఆ క్రీస్తు మహానుభావుడు జన్మించిన తర్వాత ఆ క్రీస్తు మహానుభావుడు దేవుని అర్పించేటప్పుడు సిమోను ప్రవక్త అంటూ ఉన్నాడు, ఈ వ్యక్తి సామాన్యుడు కాడు, ఈ వ్యక్తి చేసేటువంటి సహనానికి మరియమ్మ గారి యొక్క ఖడ్గం యొక్క హృదయంలో దూసుకొని పోతుంటుందని తెలియపరిచి ఉన్నాడు ప్రియులార. అప్పుడు ఆ మరియతల్లి ఎంతో బాధపడి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా ఇది ఒక భగవంతుని యొక్క సంకల్పం అని ఆమె స్వీకరించింది. తదనంతరం కానా పిల్లల వివాహంలో ద్రాక్షరసం తగ్గిపట్టడం ద్వారా ఆ తల్లి మరియ తల్లి క్రీస్తు మహానుభావుని అడగగానే తల్లి యొక్క మాట చెవదాటకుండా అక్కడ ఉన్నటువంటి నీటిని 6 బాణకు నింపిన తర్వాత ఆ నీటిని ద్రాక్షరసంగా మార్చి అద్భుత విధంగా ఆ కుటుంబ పరువు ప్రతిష్టలు ఆ క్రీస్తు మహానుభావుడు కాచి కాపాడి ఉన్నారు.
చిట్ట చివరిగా ఆ క్రీస్తు మహానుభావుడు ఆ శిలువ మీద కొట్టబడి మరణించేటప్పుడు ఆమె యొక్క హృదయం ఎంతో వేదనతో నిండిపోయి ఉంది. అయినప్పటికీ కూడా అతని మీద ఉమ్మి వేస్తూ, రాళ్లతోటి కొడుతూ, ఈటెతోటి పొడుస్తూ, ముళ్ళ కిరీటం తల మీద పెట్టి కొట్టినప్పటికి కూడా, బల్లెంతో పొడిచినప్పటికి కూడా మరియ తల్లి ఒక్క మాట కూడా అనలేదు. అన్నీ కూడా తన మనసున మననం చేసుకుంటూ జీవించిందే కానీ ఎవరిని కూడా ఒక మాట అనలేదు ప్రియులార. ఆ క్రీస్తు మహానుభావుడు ఆ శిలువ మీద కొట్టబడి మరణించిన తర్వాత ఆ శిలువ నుండి తీసివేసి ఆ మరియ తల్లి ఒడిలో పెట్టినప్పుడు ఆమె అనుభవించినటువంటి బాధ అంతా ఇంతని కాదు. ఆమె హృదయం బద్దలైపోయి ఉంది. ఎవరు చెప్పుకున్నటువంటిది కాదు. ఏ తల్లి అయినా తన యొక్క కుమారుడు కానీ తన యొక్క కూతురు కానీ నానా హింసలకు గురైపోయి తన ముందే మరణిస్తూ ఉందంటే మనం ఎంత బాధపడుతుంటామో మనందరికీ తెలిసినటువంటి విషయం ప్రియులార. కానీ అవన్నీ కూడా మననం చేసుకుంటూ ఆ మరియతల్లి జీవించింది, ఆ బాధలన్నీ అనుభవించింది. అందుకే వ్యాకుల మాత, వేదనలు అనుభవించింది కాబట్టి వ్యాకుల మాత అని మనందరం కూడా చెప్పుకుంటూ తిరుసభలో ఈ గొప్పనైనటువంటి పండుగను జరుపుకోవడం జరుగుతుంటుంది ప్రియులార. అందుకే క్రీస్తు మహానుభావుడు యావత్ ప్రపంచానికి ఆ తల్లిని మనందరికీ కూడా తల్లిగా బహుకరించి ఉన్నాడు. యోహాను గారికి చూపిస్తూ ఇదిగో నీ తల్లి అని తెలియపరిచి ఉన్నాడు. అదే రీతిగా యోహాను